నా పేరు పాక పద్మావతి. నేను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్లో వైస్ సెక్రటరీగా ఉన్నాను, మహబూబాబాద్ డిస్టిక్. మేము గత 10 సంవత్సరాల నుంచి తిరుమల సేవకి వెళ్తున్నామండి. అక్కడ ఎన్నో రకాల సేవలు చేయడం జరిగింది. స్వామివారి లడ్డు కౌంటర్లో కూడా చేశాము. స్వామివారి అన్నప్రసాదంలో కానీ, లడ్డు కౌంటర్లో కానీ, ఇది కాజు కటింగ్ కానీ, అగరబత్తుల కౌంటింగ్లో కానీ అన్నీ చాలా చేశామండి. కానీ ఇప్పుడు వచ్చే వార్తలన్నీ ఫేక్ అండి. అంటే స్వామివారి లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే మనం స్టార్టింగ్ స్వామివారి కొండకి వచ్చేటప్పుడే ప్రతి ఒక్కరి లగేజ్ చెక్ చేయడం జరుగుతుంది. అక్కడనే ట్యాంకర్లో ఏమైనా కల్తీ జరిగి ఉంటే ఖచ్చితంగా అక్కడే చెక్ చేస్తారు. ఇదంతా కావాలని చేస్తున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు ప్రతి ఇయర్లో తిరుమల కొండకి రావాలని ఎంతో ఆసక్తి చూపిస్తుంటాడు. ఇదంతా వాళ్ళని ఫేక్ చేయాలి, తిరుమల కొండకి ఎవరికి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో చాలామంది భక్తుల్ని తప్పుదారి పట్టించాలని ఆ లడ్డూలో కల్తీ కలిసిందని చెప్తున్నారండి. ఇదంతా నమ్మకూడదండి. ఆ స్వామివారి కృప అందరి భక్తుల మీద ఉందండి. ఇదంతా నిజం కాదండి. ఖచ్చితంగా స్వామివారి ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదని నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.